Hi guys, welcome back to our channel Dil Boy Creation. So friends, నేను ఈరోజు కొత్త ప్రోడక్ట్ అయితే నేను ఆర్డర్ చేయడం జరిగింది ఫ్లిప్కార్ట్ నుంచి. ఇది అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. సో అందుకని చెప్పేసి నేను ఇది ఆర్డర్ చేశాను. సో మీ ముందైతే నేను అన్బాక్స్ చేస్తాను ఈ ప్రోడక్ట్ అనేది. బ్రాడ్కాస్ట్ హోల్డర్ అయితే నేను ఆర్డర్ చేశాను. సో మీరు RingLIGHT చూస్తూ ఉంటారు, లేదంటే సెల్ఫీ స్టిక్ చూస్తూ ఉంటారు. సో ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అందరికీ. ఎందుకంటే ఇది మీకు ఫ్రంట్ పేజ్ చూస్తే ఈ టైప్లో అయితే ఉంటుంది. సో వన్స్ మీరు చెక్ చేస్తే ఇది ఫ్లాష్ కూడా పెద్దది ఇస్తాడు. నేను మీకు అన్బాక్స్ చేసి చూపిస్తాను ఈ లైట్ ఎలా ఉన్నది. జస్ట్ మనకి అండర్ బడ్జెట్లో అయితే ఇది ఆర్డర్ చేశాను నేను. జస్ట్ ఇది ఫైవ్ హండ్రెడ్కే నేను ఆర్డర్ చేశాను. సో ఇది ట్రైపాడ్ లాగా యూజ్ చేయొచ్చు, పైగా మనం సెల్ఫీస్ తీసుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ ఫ్లాష్ లైట్ అనేది చాలా విధాలుగా అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. వన్స్ మీకు ఇప్పుడు అన్బాక్స్ చేసి చూపిస్తాను. ఇది దీంట్లో మాన్యువల్ కార్డ్ ఇచ్చాడు. రెండు ఒకసారి ఒకసారి ఇది ఫిక్స్ చేద్దాము. సో ఫిక్స్ చేసిన తర్వాత లైట్ అయితే ఎలా ఉంటుంది, సో మనం అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ ఫ్లాష్ కూడా వస్తుంది, చూసారు కదా గైస్, మనకు ఇలా ఫ్లాష్ కూడా వస్తుంది. పైగా మనం అలా ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చు. ఇది మనం లైట్ మోడ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇలా లైట్ మోడ్ అయితే చేంజ్ చేసుకొని మనం అలా ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. పైగా మనకి ఎంత హైట్లో అయితే మనం పెట్టుకోవచ్చు. మీకు వన్స్ మీకు చూపిస్తాను. అలా అయితే మనం పెట్టుకోవచ్చు.
మనకి ఇక్కడ బ్లూటూత్ ఆప్షన్ కూడా ఇచ్చాడు. మనకి ఇక్కడ ఈ కెమెరా బటన్ ఉంది కదా, సో మీకు కనిపిస్తుందో లేదో ఇక్కడ కెమెరా బటన్ ఉంది కదా, సో దీనిపైన మనం ట్యాప్ చేస్తే లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే మనకి బ్లూటూత్ అనేది ఓపెన్ అవుతుంది. సో మనం వన్స్ కనెక్ట్ చేసుకొని దీని ద్వారా మనం కంట్రోల్ అనేది చేసుకోవచ్చు. అండ్ నేను నెక్స్ట్ వచ్చి ఇక్కడ ట్రావెలింగ్స్కి ఏదో లేదంటే ఇంట్లో లేడీస్ వీడియోస్ అవి చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకి ఇంకా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ మనం మైక్ కూడా పెట్టుకోవచ్చు, డబ్బింగ్ మైక్ అనేది పెట్టుకోవచ్చు, వైర్తో ఉంటుంది కదా. సో ఆ మైక్ అనేది ఇక్కడ పెట్టుకొని మనం ఇక్కడ మొబైల్ అయితే పెట్టుకోవచ్చు అలా. సో ఇక్కడ మనం అలా ఫోన్ అయితే పెట్టుకోవచ్చు, మనకు ఎలా కావాలో అలా రొటేట్ చేసుకోవచ్చు, ఎలా కావాలో అలా రొటేట్ చేసుకోవచ్చు, ఎలా అయితే అలా రొటేట్ చేసుకోవచ్చు. సో ఇది మన బడ్జెట్లో అయితే చాలా బెస్ట్. సో ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న లైట్స్ కన్నా ఇదైతే చాలా బెస్ట్. నాకు వర్త్ అనిపించి నేను ఈ లైట్ అయితే ఆర్డర్ చేయడం జరిగింది. మీకు కూడా ఈ లైట్ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో మన ఛానల్ లింక్ ఇచ్చాను. అండ్ నెక్స్ట్ వచ్చి మన WEBSITE లింక్ కూడా ఇచ్చాను. లో ప్రైజెస్లో ఉన్న డీల్స్ అన్ని నేను దాంట్లో అయితే అప్లోడ్ చేస్తాను. జస్ట్ ఇది మన బడ్జెట్లో అయితే నేను ఆర్డర్ చేశాను ఫ్లిప్కార్ట్ నుంచి. సో ఈ ఆఫర్ అనేది ఎప్పటి వరకు ఉంటుందో నాకు తెలీదు. సో మీరు మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సో డిస్క్రిప్షన్లో WHATSAPP GROUP link అయితే పెట్టాను. సో మీరు దానిపైన ట్యాప్ చేసి దాని ద్వారా మీరు అయితే ఆర్డర్ అనేది చేసుకోవచ్చు. గైస్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇంకా మన లేటెస్ట్ గ్యాడ్జెట్స్ వీడియోస్ అన్ని నేను లో ప్రైజెస్లో ఉన్న డీల్స్ అన్ని నేను ఆర్డర్ చేసి మీకు అన్బాక్స్ చేసి చూపిస్తాను guys. Thank you so much guys.